వయవృద్ధుల దినోత్సవం సందర్భంగా బద్వేల్ విశ్రాంత సంఘం కార్యాలయంలో అధ్యక్షులు డాక్టర్ మీనాక్షిరెడ్డి ఆధ్వర్యంలో దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఎనభై ఆరు సంవత్సరంలో దాటిన రెడ్యం ఎల్లారెడ్డి గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ వయోవృద్ధులమైన మనమందరం ఆరోగ్యంగా ఉండాలని, అందుకు యోగా మరియు వ్యాయామం అవసరమని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే వ్యాయామం తప్పకుండా చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ అసోసియేషన్ కార్యదర్శి కత్తి బ్రహ్మయ్య, కోశాధికారి గంగన్న, అసోసియేట్ అధ్యక్షులు గంజిగుంట పుల్లయ్య, ఆర్గనైజింగ్ కార్యదర్శి గౌరవ అధ్యక్షులు గడి పుల్లమ్మరాజు, శ్రీనివాసరెడ్డి, శ్రీరాములు, నారాయణ తదితరులు పాల్గొని వయోవృద్ధుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
నిర్మలమైన మనస్సు ఆయనది. ఆయన ఏదైనా ఉన్నప్పుడు ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి. ఆయన. ఏదైనా లోపం ఉన్నా కూడా ముక్కుసూటిగా ఉన్న వ్యక్తి. ఎందుకంటే ఉదాహరణ తీసుకున్నప్పుడు మా ఈ యొక్క పెన్షనర్స్ జాబితాలో ఆయన పేరు పెట్టబడినప్పుడు చాలా బాధపడ్డాడు ఆయన. అలా ఉన్న విషయాన్ని యథార్థంగా మాట్లాడతాడు. చాలా కలిసిపోయే వ్యక్తి. ఇంత ఆరోగ్యంగా ఉన్నాడంటే చాలా ఆయన అభినందిస్తున్నారు. నిర్మలమైన మనస్సు ఆయనది. ఆయన ఏదైనా ఉన్నప్పుడు ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి. ఆయన. ఏదైనా లోపం ఉన్నా కూడా ముక్కుసూటిగా ఉన్న వ్యక్తి. ఎందుకంటే ఉదాహరణ తీసుకున్నప్పుడు మా ఈ యొక్క పెన్షనర్స్ జాబితాలో ఆయన పేరు పెట్టబడినప్పుడు చాలా బాధపడ్డాడు ఆయన. అలా ఉన్న విషయాన్ని యథార్థంగా మాట్లాడతాడు. చాలా కలిసిపోయే వ్యక్తి. ఇంత ఆరోగ్యంగా ఉన్నాడంటే చాలా ఆయన అభినందిస్తున్నారు.